ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతా బ్రహ్మానందమయికి జై. శ్రీ మాతా బ్రహ్మానందమయి శతకం యొక్క విశిష్టత. మాతా బ్రహ్మానందమయి మన బ్రహ్మమ్మ, జ్ఞానప్రదాయిని మన బ్రహ్మమ్మ, దివ్య జ్ఞానప్రదాయిని మన బ్రహ్మమ్మ, జీవన్ముక్తికారిణి మన బ్రహ్మమ్మ. అటువంటి మన బ్రహ్మమ్మ మాటలే పద్యాలుగా కూర్చి సాధకులందరికీ అర్థమయ్యే అచ్చ తెలుగులో శతకంగా మలచిన ఈ పద్యాల మాలయే ఈ మాతా బ్రహ్మానందమయి శతకం. ప్రతి పద్యమందలి ప్రతి పదం, ప్రతి పాదం నిరాకార పరబ్రహ్మాన్ని చూపించే వెలుగురేఖలే, కాంతి దీపాలే. సాధకులను అంతర్ముఖులుగా చేసే జ్ఞాన ప్రబోధాలే. ప్రతి పద్యం స్వయంభువత్వాన్ని దర్శింపచేసే అమ్మ కరుణా కటాక్షణాలే. ప్రతి పద్యం ఒక అమృత బిందువే. ఈ శతకం ఒక అమృత ధారయే. ఈ శతకంలోని ప్రతి పద్యం వైరాగ్య సాధనకు ఒక మెట్టగును. ఈ శతకంలో మెట్టు మెట్టుకు ఒక అర్థం, ప్రతి మెట్టు తెలుపును పరమార్థం. ఈ పద్యాల్లోని వైరాగ్యం మనలో నింపుకున్నట్లయితే బ్రహ్మస్థితికి చేరువై ఏకాత్మగా స్థిరపడతాం. వైరాగ్యమే ఏకాత్మస్థితికి అర్హత. ఏకాత్మస్థితి విశ్వవ్యాపక స్థితిలో అనుసంధానం అయ్యేందుకు అర్హత. అమ్మ శతకం ఖాళీ చేయును ప్రతి మస్తకం. బ్రహ్మార్పణం, బ్రహ్మార్పణం, బ్రహ్మార్పణం.
బ్రహ్మార్పణం. మానునెంత కొట్టినన్ చిగురించక మానదు, మనసుకెంత పెట్టినన్ తృప్తి చెందదు. మనసుకై కాలంబు వృధా చేయక వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట. అది ఏ జీవన్ముక్తికి బాట. కెరటం ఆగిన తదుపరి స్నానం, కష్టం తొలగిన తదుపరి ధ్యానం, రెండును అసాధ్యంబురా ధ్యానముతోనే సమస్థితి సాధ్యమురా. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. కోకిల కూసే వరకే కాకి గూటిలో ఆశ్రయం, ఆయువు ముగిసే వరకే నీ దేహంలో నీకు ఆశ్రయం. జీవుడా తరువాత ఎచ్చటికి నీ పయనం, బ్రతికుండగా గ్రహించు ఆత్మజ్ఞానం. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. వంట పాత్రను శుభ్రం చేతువు, లాంతరు మసిని తుడిచివేతువు. నీ జీవితమే ఒక పాత్రని ఎప్పుడు గ్రహింతువు. నీ ఆత్మజ్యోతికి పట్టిన భ్రాంతి మసిని ఎన్నడు తుడిచెదవు. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. ఇంటికి విద్యుత్ దీపాలు పెట్టేవు, ఒంటికి నవరత్నాలను అలంకరించేవు. నరుడా నీలోని బ్రహ్మజ్యోతిని మాత్రం మూసేవు, నీలోని స్వయం ప్రకాశాన్ని గుర్తించు. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. అస్థిపంజరపు దేహానికి విలువనిచ్చేవు, నీ అస్తిత్వపు మూలాన్ని మరిచేవు. బాహ్య బుద్ధికి స్వస్తి పలికి సూక్ష్మ బుద్ధితో ఆత్మ ప్రకాశంబునేనని గుర్తించరా.
వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. ఆలు బిడ్డలను చూచి కలగాల ముందురని తలచి నీ దిక్కును మరచేవు. మరణించిన తదుపరి దిక్కులేక ఏడ్చేవు. ప్రాణముండగా ఆ ప్రాణనాథుడిని గుర్తించరా. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. పేరు ప్రతిష్టలకై ప్రాకులాడేవు, నీ పేరే నీది కాదు. నీవు ఆత్మస్వరూపుండవు, నీ ప్రతిష్ట ఈ భువిపై బూడిదై విగ్రహంబుగా మిగిలేను. నిగ్రహంబుతో నీ దృష్టిని దైవం పైన పెట్టనా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. ఇహంలోని వారికై అహర్నిశలు శ్రమించేవు, పరమునందు లెక్కించుటకు పుణ్యం వేమి మిగుల్చుకున్నావు. పాపతలంపుతో మొదలైన చోటనే శిక్ష విధింపు కూడా ఆరంభమయ్యేనురా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. నేను నాదన్నావు, నేనన్న మేను బూడిదవు. నాదన్నది మరొకరి సొత్తవు, నేనన్నది ఆత్మస్వరూపం బని గ్రహించు. నాదన్నది ఏమున్నదని తలంచు. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.
ధనమును చూసి మిడిసి పడేవు, సౌందర్యంబు శాశ్వతం అని భ్రమించేవు. ధనము ఎల్లకాలముండదు, ధనమున్నను దేహముండునా. ధనదేహాదుల మూలాన్ని గుర్తించరా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. పదవుల పట్ల మోహముందేవు, దానివల్ల నీవేమి సుఖపడేవు. ఆత్మజ్ఞాన సుఖమే సుఖమురా, నీ ఆత్మసింహాసనమే శాశ్వతంబురా. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. జంతు జన్మల్ని జయించి నరజన్మమెత్తినావు, నరజన్మను జయించి నారాయణుడవు కమ్ము. ఏల పరసొమ్ముకి ఆశించి కాలచక్రంలో పడెదవు. చాలు ఎని మనసుని వారించి వైరాగ్యమునందుమా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. ఈ లోకం నువ్వు బస చేసెడివో సత్రం, ఎల్లకాలముండవు ఇది సత్యం. నిన్ను నెట్టేలోపే తెలుసుకోరా నీ గృహం, అది ఏ నీ ఆత్మస్థానం. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.
నాణానికి బొమ్మ బొరుసు తప్పవు, నరునికి సుఖ దుఃఖాలు తప్పవు. రెండింటికి అతీతమైన స్థానం ఒకటుందిరా, ఆత్మజ్ఞానంతోనే అది సాధ్యమురా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. మృత్యువంటే భయమునందుతావు, సత్య మార్గంబున నడచిన భీతి నొందవు. నీ ధర్మమే నీకు తోడురా, ఇక అధర్మానికి చరమగీతం పాడరా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. వర్షమునిచ్చు మేఘానికి లేదు గర్వం, పంటనిచ్చు భూమికి లేదు గర్వం, ప్రాణాన్ని నిలబెట్టు గాలికి లేదు గర్వం, దాహం తీర్చు నీటికి లేదు గర్వం, ఆకలి తీర్చు అగ్నికి లేదు గర్వం. ఈ పంచభూతాల మీద ఆధారపడ్డ జీవుడా, నీకెందుకింత గర్వం? అహమును తొలగించి ఆత్మగా జీవించరా. వినరా శ్రీమాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. చిల్లుకుండలో నీరు నిలువదు, ఎడారిలో నీరు దొరకదు, నీ ఆయువు కూడా చిల్లుకుండరా.
ఈ జీవితంలో సంతోషం ఎడారి నీరురా. నీ నిజతత్వాన్ని గుర్తించి నిత్యానందాన్ని పొందరా. వినరా శ్రీమాత బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట. కులం మతం అంటూ మిడిసి పడేవు, ఇలలోనే గాని పరంలో నలేవని మరచేవు. మరణించాక జీవుడిది ఏ కులము, న్యాయం ధర్మం దైవము మెచ్చే మతము, అహింసే దైవ సన్నిధి చేరు మార్గము. వినరా శ్రీ మాతా బ్రహ్మానందమయి మాట, అది ఏ జీవన్ముక్తికి బాట.